కావాలి. కేటీఆర్ అయ్యా ప్రపంచంలో ఇండియాలో అట్లా ఉంటే IT మంత్రి లేడు. ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అసుంటి IT మంత్రి లేడు. ఎందుకంటే అంత స్మార్ట్, అంత ఇంగ్లీష్, అంత స్పీచ్, దావోస్ పోతే అంత అట్రాక్షన్, అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని, ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ అయ్యా. అసలు నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది. ప్రపంచంలో ఉన్న యాపిల్ కానీ, గూగుల్ కానీ, అమెజాన్ కానీ, ఫేస్బుక్ కానీ, వాళ్ళ ఐదారు కంపెనీలు హెడ్ క్వార్టర్, వాళ్ళ ప్రపంచంలో ఉన్న ఆఫీసుల కంపెనీలు అన్నీ కూడా హెడ్ ఆఫీసులు, హెడ్ క్వార్టర్ల మన హైదరాబాద్లో తెచ్చిపెట్టిండే ఆయన. వాళ్ళకి మంచిగా ల్యాండ్లు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి, అందుకే మనకు తొమ్మిది లక్షల మంది పనిచేస్తున్నారు. ఇక మన పిల్లలు మనకు ఎంతమంది ఉద్యోగాలకు కొదవలేదు, దేనికి కొదవలేకుండా చేసిండే. ఇప్పుడు తప్పకుండా మేము ఏడు ఇప్పుడు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈడ మూడు లక్షల యాభై వేల మెజార్టీ వచ్చింది మాకు నాలుగు నెలల ముందు. తప్పకుండా మెజార్టీని రిపీట్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు తప్పకుండా దానికంటే కూడా బీట్ చేస్తాం. కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంది, బీజేపీ కూడా ఇద్దరు క్యాండిడేట్లు ఇంపోర్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఎవ్వరు లేరు అని మన మల్కాజ్గిరిలో క్యాండిడేట్లే లేరు వాళ్ళకు, కాంగ్రెస్కు బీజేపీ. ఒక ఆయనేమో కరీంనగర్కి వెళ్ళి తెచ్చుకుర్రు, వాళ్ళేమో చేవెళ్ళకి వెళ్ళి తెచ్చుకుర్రు. ఇక మన బంగారం రాగిడి లక్ష్మారెడ్డి స్థానికుడు, ఇరవై ఐదేళ్ల సంది సేవ చేస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తుండు, పేద ప్రజలకు హెల్త్ క్యాంపులు పెట్టిండు, నాకంటే కూడా గొప్ప సేవలు చేసిండు మన రాగిడి లక్ష్మారెడ్డి. బంగారం అసలు మనిషి, ఆయన తెచ్చి పెట్టాం. తప్పకుండా పెద్ద ఎత్తున భారీ మెజారిటీ రేపు జూన్ నాలుగు నాడు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. పదమూడు తారీఖు నాడు కూడా మా ప్రజలందరూ కూడా, మా ఎమ్మెల్యేలు, మాకు ఏడుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక్కడ నలుగురు ఎమ్మెల్సీలు కంకణం కట్టుకొని, కార్పొరేటర్లు చూడు యుద్ధం బార్డర్ మీద నిలబడ్డట్టు గన్నులు పట్టుకొని జర్ర లోడ్ చేసేదే అయితే బడబడ కొట్టి పాడు తింటారు, చీల్చి చెండాడతారు కాంగ్రెస్ను బీజేపీని. తప్పకుండా గెలుపంతా మాదే. నిన్న కూడా నామినేషన్ వస్తే చాలా బాగా అయింది. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తాడు. పెద్ద ఎత్తున మేము గెలవబోతున్నాం. ఈ సీటు ఫస్ట్ సీటు, భారీ మెజార్టీ, దేశంలోనే పెద్ద సీటు, ముప్పై ఏడు లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి మా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించి మా సీఎం కేసీఆర్ గారికి, మాజీ సీఎం కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కూడా మేమందరం కూడా గిఫ్ట్ ఇస్తామని కూడా మనవి చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.